జరగండి జరగండి జరగండి, అదిరిపోయే ఆవకాయ వచ్చనండి. Hello everyone, welcome back to vahadhbuthaha. ఈరోజు నేను ఈ వీడియోలో ఎవరి పేరు చెప్తే నోరు ఊరిపోతుందో, ఎవరి కోసమైతే మనం సంవత్సరం మొత్తం ఎదురు చూస్తామో ఆ మామిడికాయతో ఊరగాయ పెట్టబోతున్నాను. అసలే సమ్మర్ సీజన్ వచ్చేసింది, వెళ్ళిపోవడము జరిగిపోతుంది. ఇంకా మామిడికాయ ఆవకాయ పెట్టకపోతే ఎలా చెప్పండి? అందుకే ఫటాఫటా మార్కెట్కి వెళ్ళేసి మామిడికాయలు కొనేసి వాటిని కడిగిచ్చి తుడిచేసి కట్ చేయించేసి ఇంటికి తీసుకురావడం, మామిడికాయ ఆవకాయ పెట్టేయడం అన్నీ జరిగిపోయాయి. అదే వీడియో మీకు ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎలాంటి డౌట్స్ కానీ కన్ఫ్యూజన్ కానీ క్రియేట్ చేయకుండా గ్లాసులని, చెంబులని, డబ్బాలని, మానికలని అలా ఏం లేకుండా మీకు ఈజీ ప్రాసెస్లో ఈ మామిడికాయ ఆవకాయ ఎలా పెట్టేయాలో చూపిస్తాను రండి. టేస్ట్కి అయితే తిరుగుండదు. ఇంకా ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి దూసుకెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను పన్నెండు కాయలు తీసుకుంటున్నాను. ఇవి జలాలు. ఇంకా ఆవకాయకి గులాబీలని, రసాలని వేరే వేరే కాయలతో కూడా పెడుతూ ఉంటారు. ఈ మధ్య వర్షాలు పడడం వల్ల మామిడికాయలు పసుపుగానో తీయగానో మెత్తగానో ఉన్నాయి. మార్కెట్ అంతా ఇదే గోల. పాపం మా ఆయన్ని మార్కెట్కి తీసుకుపోయాను. పది షాపులు తిప్పించి అన్ని చోట్ల మామిడికాయలు టేస్ట్ చూపించి తన నోరంతా చెడగొట్టేశాను. ఫైనల్గా ఒక్క చోటు మాత్రం పుల్లగా గట్టిగా ఉన్నాయి. ఆ మామిడికాయలే పట్టుకొచ్చేసాము. మనలో మనమాట ఆవకాయ వలన బంధాలు కూడా బలపడతాయి, మీరేమంటారు? సో ఇక్కడ నేను పన్నెండు కాయలు జలాలు తీసుకొచ్చాను. వాటిని చక్కగా కడిగిచ్చేసి తుడిచి ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకొచ్చి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిలో జీడి ఉంటుంది, ఇంకా ఒక ప్లాస్టిక్ కవర్ లాగా ఒక ర్యాపర్ అయితే ఉంటుంది చిన్నది. అది ఈ జీడి పక్కకి తీసేసి ఈ మామిడికాయల్ని చక్కగా తుడిచేసి ఒక పొడిగుడ్డతో తుడుచుకొని ఆరబెట్టేసుకోవడమే, అంతే. ఇక్కడ నాకు నాలుగు కేజీల ఎనిమిది వందల గ్రాములు వేసుకోండి, అంటే ఇంచుమించుగా ఐదు కేజీలు వేసుకోండి, ఏం పోయింది, ఐదు కేజీల మామిడికాయలు అయితే వచ్చేసాయి. దీనికి తగ్గట్టుగా ఫటా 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 ఏమేమి కావాలో రెడీ చేసేసుకుందాం రండి. ఇక్కడ నేను ఒక కేజీ రాళ్ళుప్పు తీసుకుంటున్నాను. అలాగే నాలుగు వందల గ్రాముల సన్న ఆవాలు, నాలుగు వందల గ్రాముల మెంతులు తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఎండలో ఎండబెట్టేసుకుని ఒక వన్ అవర్ అయినా పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక మెంతులు మాత్రమే వేయించుకోవాలి, ఇంకేవి అక్కర్లేదు. ఈ లో ఫ్లేమ్లో వేయించుకుంటూ మంచి వాసన వచ్చిన తర్వాత పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఆవాలు, మెంతులు, రాళ్ళుప్పు వీటిని సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సగం పని అయితే అయిపోయింది. ఇప్పుడు ముక్కలు కలుపుకోవడానికి అన్నిన్ని రెడీగా పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒకటి అనువుగా ఉన్న బౌల్ తీసుకునేసి ముందుగా కారప్పొడి అయితే వేస్తున్నాను. ఐదు వందల గ్రాముల కారప్పొడి, ఆవపిండి, మనం రెడీ చేసుకున్న మెంతిపిండి, అలాగే సాల్ట్. సాల్ట్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకైతే వన్ కేజీ పట్టింది, బట్ స్టిల్ మీరైతే కొంచెం సగం ఉప్పు వేసుకొని తర్వాత ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి.
అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఇంగువ వేస్తున్నాను. ఇంగువ మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు కూడా ఊరిన తర్వాత చాలా బాగుంటాయి. ఇక ముక్కలు మిశ్రమం అంతా కలపడానికి ఒక పెద్ద గిన్నె తీసుకునేసి దాంట్లో ముందుగా ముక్కలు వేసుకునేసి తర్వాత రెడీ చేసుకున్న మిశ్రమం అందులో కలిపేసి రెండు లీటర్ల ఆయిల్ అయితే పోసేస్తున్నాను. నాకు ఇక్కడ మూడు లీటర్ల ఆయిల్ పట్టింది. అది కూడా నేను గ్రౌండ్ నట్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, but ground nuts oil taste చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకోవడమే, అంతే. ఇది ఊరడానికి మూడు రోజులు టైం అయితే పడుతుంది. చూడండి నెక్స్ట్ డేకే ఎలా వచ్చేసిందో. టేస్ట్ అయితే చూశాను, సాల్ట్ కూడా సరిపోయింది, నేను ఏం వేయక్కర్లేదు. మీరు కావాలంటే టేస్ట్ ఒకసారి చూసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి వాడలేదు, ఎందుకంటే మేము ఊరగాయల్లో వెల్లుల్లి వాడము. మీరు కనుక వేసుకోవాలనుకుంటే రెండు వందల యాభై గ్రాములు వెల్లుల్లి తెచ్చి దీంట్లో కలిపేసుకోండి, అంతే. అమ్మ చేతి గోరు ముద్ద లాంటి అమృతమైన ఆవకాయ. ఇంతకు మించి వర్ణనలు ఏమన్నా కావాలో చెప్పండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత గాజు సీసాలోకి కానీ జాడీలోకి కానీ మార్చుకోండి. అంతేగాని ఇలా స్టీల్ దాంట్లో ఉంచేయడం, ప్లాస్టిక్ డబ్బాల్లో ఉంచేయడం, స్పూన్లు అలాగే వదిలేయడము చేయకండి, పాడైపోతుంది. ఈవెన్ ఎప్పుడు ఊరగాయ తీసుకున్నా కానీ స్పూన్లు అందులో నుంచి తీసి పక్కన పెట్టేయండి, అప్పుడే ఎక్కువ రోజులు వస్తుంది. మూడు రోజుల తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, సంవత్సరం పాటు అలాగే ఉంటుంది. అంతే, ఎంతో రుచిగా ఉండే mamidikayaavakaya రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Will see you in next video. Bye.